ఉస్మానియా యూనివర్సిటీలోని నాన్ టీచింగ్ హాల్లో ఎన్జీఓఎస్ స్టాఫ్ అసోసియేషన్ ఉద్యోగ సంఘాల ఎన్నికలకు సంబంధించిన సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అబ్దుల్ ఖాదర్ ఖాన్, బి వెంకటేష్ ప్యానెల్కి సంబంధించిన మెయిన్ పోస్టర్ను విడుదల చేశారు. ప్యానెల్ ప్రెసిడెంట్ అభ్యర్థులు అబ్దుల్ ఖాదర్ ఖాన్, జనరల్ సెక్రటరీ బి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నలభై ఒక్క హామీలతో కూడిన మెయిన్ పోస్టర్ను ప్రకటించడం జరిగిందన్నారు. ఎన్నికల్లో మా ఫ్యాన్కి ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. ఉద్యోగుల సమస్యలను పరిష్కరించడానికి కృషి చేస్తామని అన్నారు. కార్యక్రమంలో వైఎస్ ప్రెసిడెంట్ యాదగిరి, సుధీర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
మరి ముందుగా ఈనాటి మేనిఫెస్టో ఆవిష్కరణ సందర్భంగా ఓకే మన ఎంప్లాయీస్ అందరూ కూడా అబ్దుల్ ఖాదర్ ఖాన్ మరియు బి వెంకటేష్ ప్యానల్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాలి. మరి ఈరోజు మీ అందరి ఆశీస్సులతో ఉద్యోగ బంధువు అందరి వాడు, సామాన్యులతో ప్రయాణం సాగించేవాడు.
సంగ్రామంలో భాగంగా గత పద్దెనిమిది రోజులుగా ప్రచారం నిర్వహించడం జరిగింది. ప్రతి కళాశాల, ప్రతి డిపార్ట్మెంట్ని సందర్శించి ప్రతి ఉద్యోగి యొక్క వాళ్ళ హక్కులు, కాలరాయబడుతున్న హక్కుల మీద వాళ్ళ బాధను, ఆవేదనను మా దగ్గర వాళ్ళు వ్యక్తం చేయడం జరిగింది. రేపు రాబోయే ఎన్నికల్లో కదిర్ అండ్ వెంకటేష్ ప్యానెల్ని గెలిపిస్తే వాళ్ళ ఆశలకు అనుగుణంగా వాళ్ళ హక్కులను కాపాడే విధంగా మా కదిర్ అండ్ వెంకటేష్ ప్యానెల్ ప్రయత్నం చేస్తున్నామని వాళ్ళకు హామీ ఇవ్వడం జరిగింది. ఇవాళ వచ్చిన జన సమూహమే రేపు రాబోయే విజయానికి నాంది పలుకుతుంది. రేపు ఉద్యోగుల హక్కుల కోసం, ఉద్యోగుల భవిష్యత్తు కోసం, గ్రూప్ ఫోర్ ద్వారా వచ్చినటువంటి ఉద్యోగుల యొక్క హక్కుల కోసం మేమందరం పాటుపడి రేపు రాబోయే రోజుల్లో వాళ్ళ బంగారు భవిష్యత్తుకి మేము పునాది వేస్తామని పత్రికాముఖంగా హామీ ఇస్తున్నాం.
ఖదీర్ ఖాన్ మరియు బి వెంకటేష్ ప్యానెల్ ఇనా ఇనాగరల్ ఫంక్షన్తో పాటు మేనిఫెస్టో ఇనాగరల్ ఫంక్షన్ జరిగింది. దీంట్లో మన ఎంప్లాయీస్, యూనివర్సిటీ ఎంప్లాయీస్ పాల్గొన్నారు. మా మేనిఫెస్టోలో ఫార్టీ త్రీ పాయింట్స్ ఉన్నాయి. ఆ ఫార్టీ త్రీ పాయింట్స్ మూడు సంవత్సరాలు మేము గెలిచిన తర్వాత హామీ ఇచ్చి హామీ ఇచ్చినాము. గెలిచిన తర్వాత దానికి అమలు చేస్తామని వాగ్దానం చేశాము.